Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 1వ వచనము 2వ వచనము. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్థుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. ఇక్కడ పౌలు గారు చెప్తున్న వాక్యం ఏమంటే, తిమోతికి సంఘానికి రాస్తూ, మనము సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తం, అన్నిటికంటే సుఖంగా బ్రతుకు నిమిత్తం, నెమ్మది సుఖము మన జీవితంలో నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తం మనం ఏం చేయాలనని దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తుందంటే, మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను. అంటే ఇక్కడ మనము దేవునికి దగ్గరగా ఉండాలంటే, దేవునికి దగ్గరగా జీవించాలంటే, దేవునికి ఇష్టకరంగా మనం జీవించాలంటే మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఏమంటే ప్రార్థన అనేది చేయాలి. దేవుడికి మనకి అనుబంధం ఏమిటంటే ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. మనము ప్రార్థన చేయాలి దేవుడి దగ్గర. ముఖ్యముగా మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. మన కుటుంబం కొరకు ప్రార్థన చేయాలి, మన బంధువుల కొరకు ప్రార్థన చేయాలి, మన స్నేహితుల కొరకు ప్రార్థన చేయాలి, మన గ్రామం కొరకు ప్రార్థన చేయాలి, మన సంఘం కొరకు ప్రార్థన చేయాలి. ఇలా ప్రార్థన చేసినప్పుడు దేవుడికి మనకి అనుబంధం అనేది ఏర్పడుతుంది. దేవుడికి మనకు దగ్గరగా మనం జీవించగలుగుతాం. ఇలా జీవించినప్పుడు మన జీవితంలో ముఖ్యంగా మనకు కలిగేది ఏమంటే నెమ్మది, సమాధానము, నెమ్మది, సుఖము. మనకి నెమ్మది, సుఖము మనకి కలుగుతుంది. సంపూర్ణ భక్తి మనం చేయగలుగుతాం. ఎప్పుడు? మనం ప్రార్థన చేసినప్పుడు. ఇలా మనం మనుషులందరి కొరకును, ఇంకా ముఖ్యంగా రాజుల కొరకును, అధికారుల కొరకును, మనం పాలించే పరిపాలక అధికారకులు న్యాయంగా పరిపాలించాలి, ప్రజలందరికీ మంచి పరిపాలన అందించాలని మనం ప్రార్థన చేయాలి. ఇంకా విజ్ఞాపనలు చేయాలి. ఆ విజ్ఞాపనలు చేసినప్పుడు అలాగే ప్రార్థనలో యాచనలు, కృతజ్ఞతాస్తుతులు, దేవుడు మనకు చేసిన ప్రతి మేలులను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇలా చెల్లించినప్పుడు మన జీవితంలో దేవుడు మహిమ పొందుతాడు.
ఆ మహిమ పొందిన దేవుడు మన పట్ల ఇంకా అనేక కార్యములు చేయడానికి దేవుడు సమృద్ధిగా దయచేస్తాడు. మనం చేసే ప్రార్థనలనికి సమాధానం దయచేస్తాడు. మొట్టమొదటిగా మనం చేసే ప్రార్థన మనకి సమాధానం దొరికినప్పుడు, ఆ ప్రార్థన విజ్ఞాపన దేవుడు నెరవేర్చినప్పుడు ముఖ్యంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి దేవుడికి. ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు దేవుడు దాని ద్వారా మహిమ పొందుతాడు. ఆ మహిమ పొందిన దేవుడు మనల్ని ఇష్టపడతాడు. దేవుడికి మనకు అనుబంధం ఏర్పడుతుంది. ఏదో ప్రార్థన చేసినాం, ఏదో అయిపోయింది, 5 నిమిషాలు ప్రార్థన చేసినాం, పడుకున్నాం, మళ్ళీ లేచినాం, 2 నిమిషాలు ప్రార్థన చేసినాం అంటే అలా కాదు. ఒక ప్రార్థనలో క్రమబద్ధీకరణ అనేది మనం అలవాటు చేసుకోవాలి. ప్రతి వ్యక్తి, ఏ వ్యక్తి అయితే ఒక క్రమబద్ధీకరణ ఏర్పాటు చేసుకుంటాడో మనుషులందరి కొరకు, అధికారుల కొరకు, ఇతరుల కొరకు, సంఘం కొరకు, కుటుంబం కొరకు, పిల్లల కొరకు, బంధువుల కొరకు, స్నేహితుల కొరకు, ఇలా ప్రార్థన ప్రతి విషయాన్ని బట్టి కొంత సమయం దేవుడితో గడిపినప్పుడు ప్రతి వ్యక్తి దేవుడికి దగ్గరగా జీవించగలుగుతాం. దేవుడికి దగ్గరగా మనము జీవించగలుగుతాం. ఆయనకి ఇష్టకరంగా మనం జీవించగలుగుతాం. అలాగే కాకుండా మనలో దైవభక్తి అనేది అంచెలంచెలుగా ఎదుగుతుంది. ఇలా ఎదిగినప్పుడు మనము పరిశుద్ధంగా మనం జీవించగలుగుతాం. ఎప్పుడు? మనం ప్రార్థన చేసినప్పుడు. అంటే ప్రార్థనలో ఎంత మహిమ ఉన్నదని దేవుడు తెలియజేస్తున్నాడు. ప్రార్థనలో ఎంత గొప్ప జరుగుతుందని దేవుడి వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. ఇలా చేయడం వల్ల దేవునికి మనం ఇష్టమవుతాం. ఇలా చేయడం వల్ల దేవుడు మనల్ని ఇష్టపడతాడు. అంటే ఇంకా అలా మనము ఆ అధ్యాయంలో మనం కింద చదువుకొని వస్తే ఇలా చేయడము దేవునికి అనుకూలమైనదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏం అనుకూలమైనది? ప్రార్థన చేయడం, విజ్ఞాపన చేయడం, యాచన చేయడం, యాచించడం. దేవుని యాచించాలి మనము. మనము ఒక దుమ్ము ధూళి వంటి వారం, మనం మట్టి శరీరం వంటి వారము. దేవాతి దేవుడు, మహిమ కలిగిన దేవుణ్ణి మనము యాచించాలి, యాచించాలి, ప్రతి దినము యాచించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ప్రార్థించాలి, విజ్ఞాపన చేయాలి, కన్నీటి ప్రార్థన చేయాలి. ఇలా చేసినప్పుడు మనం అనుదినం మనం దేవుడికి మనం దగ్గరగా జీవించగలుగుతాం. అలవాటు చేసుకుందాం మనం. ఇలా అలవాటు చేసుకున్నప్పుడు దేవుడే మహిమ పొందుతాడు. మన జీవితంలో దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు. ఇలా మనం చేస్తుంటే దేవుడికి ఇష్టకరంగా మనం జీవించగలుగుతాం. దేవుడితో అనుబంధం ఏర్పాటు చేసుకోగలుగుతాం.
ఈ వింటున్న ప్రతి ఒక్కరు ఈ వాక్యాన్ని విడిచి వెళ్ళిపోకుండా విని దాన్ని పాటించకుండా ఉంటే ప్రయోజనం లేదు. ఈ వాక్యాన్ని విని మనం పాటించే వ్యక్తులుగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఎంతగానో ఇష్టపడతాడు. మన జీవితంలో గొప్ప కార్యములు దేవుడు చేస్తాడు. ఆమేన్, ఆమేన్. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీకు స్తోత్రం ప్రభువా. మీరెంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి. ఈ ఉదయకాల సమయ వాక్యం ద్వారా మాట్లాడిన బట్టి మీకే వేలాది స్తోత్రాలు ప్రభా. ప్రార్థన చేయడం, యాచించడం, విజ్ఞాపన చేయడం ఇవన్నీ నీకు ఇష్టకరంగా ఉన్నది ప్రభా. ఇది అనుకూలమైనదని వాక్యం సెలవిస్తున్నది తండ్రి. ఇలా చేయడం వల్ల ప్రభా, నాయన ప్రభా, మా జీవితంలో సంతోషం, సమాధానం, నెమ్మది కలుగుతుందని వాక్యం ద్వారా తెలియజేసిన మా ప్రభువా యేసయ్యా స్తోత్రం తండ్రి. మా జీవితంలో నెమ్మది దయచేయండి, సమాధానం దయచేయండి, సుఖం దయచేయండి తండ్రి. నీకు ఇష్టకరంగా మేము జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ నజరేయుడగు యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొని ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.